హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మనం nimmakaya Puli hora ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా బియ్యం బాగా కడుక్కొని అందులో 2 టేబుల్ స్పూన్ల పసుపు, 2 టేబుల్ స్పూన్ల ఆయిలు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి ఉడికించుకోవాలండి. ఈ లోపల అన్నం ఉడికే లోపల ఒక పోపు పెట్టుకుందాం. పొయ్యి మీద బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి బాగా వేగే వరకు ఉంచి, అది వేగాక అందులో 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక గుప్పెడు పచ్చెనగపప్పు, ఒక గుప్పెడు మినపగుండ్లు వేసి బాగా వేగనివ్వాలండి. తర్వాత ఒక కప్పు జీడిపప్పు వేసి బాగా వేయించుకోవాలి. 5-6 పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు శనగిత్తనాలు వేసి వేయించుకోవాలి. అవి బాగా వేగనివ్వాలండి. బాగా వేగాక 2 రెమ్మల కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇంకా 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి వేయించుకోవాలి. ఇంకా పోపు పెట్టేసుకున్నామండి. ఇది మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, అది తీసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు పొడి పొడిగా వచ్చింది. ఆయిల్ ముందే వేయడం వల్ల మనం పొడి పొడిగా వచ్చింది. అందులో ఈ పోపు వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా ఒక 5-6 నిమ్మకాయలు తీసుకొని నేను రసం తీసి పెట్టుకున్నానండి బౌల్లో. ఆ రసం అంతా వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడా చూసి, ఒకవేళ ఇందాక వేసుకున్న ఉప్పు సరిపోకపోతే ఉప్పు, నిమ్మరసం కూడా మీ టేస్ట్కి సరిపడా వేసి బాగా కలిసేలాగా కలుపుకోండి. నిమ్మరసం నాకైతే ఇది సరిపోతుంది. మీరు టేస్ట్ చూసి మీ టేస్ట్కి సరిపడా నిమ్మరసం, టేస్ట్కి సరిపడా సాల్టు వేసి కలుపుకోండి. అంతేనండి, వేడి వేడి nimmakaya Puli hora రెడీ అయిపోయింది. ఇప్పుడు మా అబ్బాయి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాడు మీకు, చూడండి. ఇంతేనండి, pulihora రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మా అబ్బాయి టేస్ట్ చూస్తున్నాడు, సూపర్గా ఉందంట. ఓకేనండి, బాయ్.